మన జీవిత భాగస్వామితో మనకు ఎప్పుడు మనస్పర్ధలు ఉంటున్నాయా? ఎప్పుడు గొడవ పడుతూ ఉన్నామా? మనం చెప్పేది తను ఏది వినిపించుకోవడం లేదా? అయితే ఈ వీడియో మీకోసం. చూడండి, చాలా వరకు ఏం చేస్తూ ఉంటారు అంటే, ఇప్పటి కాలంలో మనకి ఏదైనా ఒక మనస్పర్ధం వచ్చింది మన జీవిత భాగస్వామితో అంటే, దాన్ని ఏం చేస్తూ ఉంటాము, మనకంటూ ఒక షోల్డర్ దొరుకుతుందా అని ఎదురు చూస్తూ ఉంటాం ఆడవాళ్ళు జనరల్గా. ఏమంటే ఆ బాధను చెప్పుకోవడానికి, మర్చిపోవడానికి. Either it might be in your office places or with your neighbours, ఎలా అయినా ఉండొచ్చు. మనం వర్క్ చేసే ప్లేస్ దగ్గర, లేకుంటే మన ఇంటి చుట్టుపక్కల ఉండేవాళ్ళు ఎవరే కానివ్వండి, మనకు వాళ్ళు మన కష్టాల్ని అయ్యో వింటూ మనకు ఓదార్పుగా ఉంటున్నారు అనుకుని మీరు వాళ్ళతో చనువుగా ఉండడం స్టార్ట్ చేశారనుకోండి, దానికన్నా పెద్ద బ్లండర్ మిస్టేక్ ఇంకొకటి ఉంటుంది మనకు. బాగా అర్థం చేసుకోండి, ఎవరే కానీ ఏది ఆశించకుండా మనకి ఏది చెయ్యరు. This is fact, అవునా కదా? తను మీకు ఆసరాగా ఉంటున్నాడు బయట వ్యక్తి అంటే మీ దగ్గర నుంచి ఏదో ఆశిస్తున్నాడు అని అర్థం. మీరు కాస్త కమిట్ అయ్యారనుకోండి, మనకు నాకు ఓదార్పుగా ఉంటున్నాడని కొంచెం మీరు ఎక్కడే కానీ మీరు అన తనకి కనిపించారనుకోండి బయట వ్యక్తికి, ఇంకా దాన్ని లీనియన్స్గా తీసుకుంటారు వాళ్ళు. దాని నుంచి అడ్వాంటేజ్ అయ్యి మీ జీవితానికే పెద్ద నష్టం అనేది జరుగుతుంది. ఏది ఉన్నా కూడా మనము మన స్పౌస్తో, అదే అండి మన జీవిత భాగస్వామితో కూర్చుని మాట్లాడుకొని మీ సమస్యల్ని తీర్చుకోండి. అంతేగాని బయట ఎవరో మనకు ఓదార్పు ఇస్తున్నారు కదా, హీస్ ఫీలింగ్ బెటర్ అని మీరు కాస్త బెండ్ అయ్యారనుకోండి, మీ జీవితం అంతా ఇంకా బెండ్ అవుతూనే ఉంటారు. ఒక చిన్న ఆసరా కోసం మీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు.